హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇది మాత్రం చేసుకున్నాను ఈరోజు.
హాయ్ అండి.
నేను కూడా వస్తా.
రా.
ఓ సారీ.
హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే బాగున్నాం, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం.
హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం.
ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ఆల్రెడీ టైటిల్ చూసుంటారు, బిగ్ బాస్లో next day episode continuation process. అంటే మంగళవారం జరిగింది, మేము ఇప్పుడు రివ్యూ చేస్తున్నాం అనమాట. మాకు వచ్చిన రివ్యూ మేము చెప్తాము, మీకు నచ్చినట్టయితే కింద కామెంట్ చేయండి, నచ్చకపోతే కూడా అది కామెంట్ చేయండి ఏంటి అనేది. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ అయితే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి టాపిక్స్ అనమాట. ఈ మధ్య నైట్ టైం జరుగుతుంది ఏంటి అనేది చూపించట్లేదు,
గాసిప్స్ ఏంటి అనేది మనకి చూపించట్లేదు.
ఏం జరుగుతుంది ఏంటి అండ్ పడుకునేది మొత్తం అసలు A to Z చూపిస్తారు ఎవ్రీ టైము.
మార్నింగ్స్
మరి ఈ 2 డేస్ నుంచి చూపించట్లేదు. బట్ ఈ రోజు మార్నింగ్ అయితే స్టార్ట్ అయింది, వాళ్ళ మార్నింగ్ డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయింది. ఇక
ఇంక మార్నింగ్ సాంగ్తో అయితే స్టార్ట్ అయింది.
సాంగ్ కంప్లీట్ అయిపోయాక ఇంకా బ్రష్ టైంలో యష్మి అండ్ ప్రేరణ డిస్కషన్ అనమాట. అది కూడా మణికంఠ గారి గురించి ప్రేరణ ఏం చెప్పింది, యష్మి ఏం చెప్పింది అనేది. ప్రేరణకి కొంచెం మణికంఠ మీద సాఫ్ట్ కార్నర్ అయితే ఉందనిపించింది. అండ్ యష్మికి మాత్రం ఫుల్ నెగిటివ్గా ఉంది, ఫస్ట్ నుంచి ఉన్నదే కదా. ఆ నెగిటివ్నెస్ని కూడా ఇప్పుడు ప్రేరణతో షేర్ చేసుకుంటుంది అనమాట. ఎందుకు నువ్వు మణికంఠ మీద అంత ఫైర్ అవుతున్నావు అని చెప్పి ప్రేరణ అడిగితే యష్మి
తను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అన్నట్టుగా యష్మి అయితే మాట్లాడింది. ఎందుకు అంటే తను నా ఫ్రెండ్షిప్ని ఇదిని బ్రేక్ చేశాడు, తను అంత నెగిటివిటీ ఉంటుందని నేను అనుకోలేదు. So Manikanta is not deserved అన్నట్టుగా చెప్పింది In this house.
in this house.
So Manikanta వెళ్ళిపోవాలనేది అక్కడ వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి డిస్కషన్ అది అంతటితో కంప్లీట్ అయిపోయింది.
అక్కడితో ఒక చిన్న కన్వర్జేషన్ క్లోజ్ చేస్తారు.
నెక్స్ట్
నెక్స్ట్ ఇంకా అందరు రెడీ అయిపోవడం అవన్నీ స్టార్ట్ అయిపోయి games స్టార్ట్ చేశారనమాట.
Bigg Boss game start అని చెప్పారు.
గేమ్స్ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ గేమ్
ఫస్ట్ గేమ్ ఇద్దరు క్లాన్, టూ క్లాన్స్లో నుంచి ఒకళ్ళని సెలెక్ట్ చేసుకొని గేమ్ ఆడాలని అయితే శక్తి క్లాన్ నుంచి ఏమో నిఖిల్, కాంతా టీం నుంచి ఏమో విష్ణు.
కాంతారా టీం నుంచి
అదేంటి వాటర్ పూల్లో కీస్ తీసేదన్నమాట.
వచ్చారు. ఆ గేమ్ వచ్చి పూల్లో
ఇద్దరు బాగానే ట్రై చేశారు. బట్
నాకెందుకో అసలు సెన్స్లెస్గా ఆడింది విష్ణుప్రియ అనిపించింది.
ఎందుకు
ఇప్పుడు ఫాస్ట్గా చెయ్యాలి కరెక్టే కాదన్నారు, అది పరిగెత్తుకుంటూ వచ్చి అందులో దూకేస్తే పడిపోతారు కదా. ఆ నిఖిల్ అంత తెలివిగా చక్కగా వచ్చి స్లోగా దిగాడు, చూసావా? కాళ్ళు కింద ఆనిచ్చేటట్టు దిగి తీసాడు.
ఇది వాటరు ఫేస్ మీద కొట్టేసరికి కింద
తనేమో పాపం పద్దాక పడిపోతుంది, కాళ్ళు సపోర్ట్ చేయట్లే, అంటే పైకి లేచిపోతుంది కదా, అప్పుడు ఎలా తెస్తుంది?
అవును బ్యాలెన్సింగ్ అనేది తనకి కుదరలేదన్నమాట.
కుదరలే అసలు, ఫస్ట్ నుంచి కుదరలే.
ఏదైనా కానీ అంటే నిఖిల్ ట్రై చేశాడు కానీ తను కూడా గెలవలేదు కదా. ఇద్దరు
గెలవకపోయినా కాంపిటీషన్ బాగానే ఇచ్చాడు, వెంటనే తీసేలా అసలు చాలా ఫాస్ట్గా తీసాడు.
అవును తన తీసాడు.
అమ్మ ఏమోనమ్మా, ఈ గేమ్స్లో వాడి లక్కో లేకపోతే వాడి గేమ్ ఆట తీరు అలా ఉందో అనేది నాకైతే అర్థం కావట్లేదు. విష్ణుని పాపం నాకైతే చాలా బాధ అనిపించింది. అది అంత ఫోర్స్గా దిగి ఫాస్ట్ ఫాస్ట్ చేస్తుంది, ఏదో ఒకటన్నా తీసేస్తుంది అనుకున్నా నేనైతే. అసలు ఏమీ తీయలేదు. బట్ ఆ గేమ్లో అయితే ఇద్దరు ఓడిపోయారు.
కానీ ఇద్దరు ఓడిపోయారు. కానీ వెల్ ట్రై.
ఇద్దరు ఓడిపోయారు అంతే. వాటర్లో తీయడం అంటే మామూలు విషయం కాదు అది. కళ్ళు మూసుకో, లోపల ఏం కనబడి చావు కదా మనకైతే అసలు.
కొంచెం టఫే. అవును.
అందులో దిగితే మనం ఎక్కడే పడిపోతాం.
కాదు, విష్ణు ఏమో లోపలంట బ్లాక్ కలర్ వేసి ఉంటే అదేంటి అని నెంబర్ చూస్తుందంట. ఆ నెంబర్ ఈ నెంబర్కి టాలీ అవడానికి లేట్ అయిపోయింది దానికి.
అది అందుకే అక్కడ ఓడిపోయింది. అదే అవన్నీ ఎందుకు, ఇచ్చింది చేసామా లేదా అన్నట్టు చేస్తే అయిపోయేది.
విష్ణుకి.
కొంచెం ఏమన్నా సక్సెస్ అయ్యేదేమో. బట్ టైం కూడా 10 minutes ఇచ్చారు కాబట్టి ఆ 10 minutes టైంలో వాళ్ళు చేయలేకపోయారు.
నెక్స్ట్ ఏం చెప్పారంటే పనిష్మెంట్
మరి ఓడిపోయినందుకు పనిష్మెంట్ అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయి కదా, అది మరి ఓడిపోయినందుకు డైరెక్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చేస్తాయి.
పెట్టాలన్నమాట.
సో పనిష్మెంట్ అంటే ఇంకేం ఇచ్చారు, అంతేగా, తీసేసి పెట్టడమేగా.
అదే వాళ్ళకి తీసేసి నెక్స్ట్ మళ్ళీ ఇంకో గేమ్ స్టార్ట్ అనమాట.
అగైన్ మళ్ళీ స్టార్ట్ గేమ్.
దీనిలో నుంచేమో ఇదేంటి మణికంఠను
ఆహాహా, ముందు ఈ గేమ్ కంప్లీట్ అయిపోయాక వాళ్ళ డిస్కషన్, చిన్న డిస్కషన్ అది జరిగిద్దిగా. అది ఆటోమేటిక్గా గేమ్స్ అయిపోయాక చిన్న చిన్న డిస్కషన్ జరుగుతాయి, అవి కూడా చూపించారు. విష్ణు దాని గురించి ఆ బ్లాక్నెస్
అప్పుడే చెప్పింది అది
బ్లాక్ పెయింట్ గురించి చూస్తున్నానని చెప్పి ఆ టాపిక్ మాట్లాడుకుంటూ ఉన్నారు.
విష్ణు.
అక్కడ మాత్రం ఫుల్గా నవ్వుకుంటూ ఉన్నారు అందరు అనమాట. సో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ గేమ్ స్టార్ట్ చేశారు.
నెక్స్ట్ గేము ఒక అదే బాల్స్ 5 minutes
5 minutes 8 minutes.
8 minutesలో 7 balls, 7 balls పెట్టాలని.
8 minutesలో ఈ సీసా గేమ్ ఉంటుంది కదా, ఆ సీసా గేమ్లో 3 బాల్స్ పెద్దవి,
5
4 8 బాల్స్ 7 7 7 బాల్స్లో 3 వచ్చి బిగ్ బాల్స్, 4 వచ్చి స్మాల్ బాల్స్ అనమాట.
7.
అవి మేనేజ్ చేయడం రావాలి ఫస్ట్.
అది దానికి ఈ టీం నుంచి మణికంఠ, ఆ టీం నుంచి ఏమో యష్మి. కాంతారా టీం నుంచి మణికంఠ, శక్తి టీం నుంచి యష్మి అయితే సెలెక్ట్ చేసుకొని వచ్చారు.
కాంతారా టీం నుంచి మణికంఠ, శక్తి టీం నుంచి యష్మి వచ్చారు. సెలెక్ట్ చేసుకొని వచ్చారు. బట్ అక్కడ చూసింగ్ ఏమన్నా నాకైతే రాంగ్ అనిపించింది. మణికంఠ ఏం చెప్తున్నాడు, నేను చాలా సన్నగా ఉన్నాను, వెయిట్లెస్గా ఉంటాను. ఆ సీసా గేమ్ ఏంటంటే అది వెయిట్ ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా అవుతుంది కదా, అది వెయిట్ ఉంటుంది కాబట్టి నేను చేయగలను, మిగిలిన వాళ్ళకన్నా నేను బెటర్ పర్ఫామ్ చేయగలను అని చెప్పి అయితే అతని వేలో అతను చెప్పుకొచ్చాడు. కానీ కొంచెం సీత మాత్రం థింక్ చేయాల్సింది, అక్కడ ప్రేరణను పంపించాల్సింది. ప్రేరణ అయితే కరెక్ట్గా చేసేది నాకు తెలిసినంత వరకు.
అంటే మణికంఠ కూడా బెస్ట్ ట్రై చేశాడు కానీ
లేదు, బెస్ట్ ట్రై చేయడం కాదు, అసలు ఏం చేశాడు, అసలు ముందు ఉన్నాడు, ఫస్టే ఉన్నాడు గేమ్లో.
ఫస్ట్ బాగానే వేసాడు, కాకపోతే బ్యాలెన్సింగ్ అనేది
యష్మి మణికంఠలో మణికంఠ బాగా చేస్తున్నా సరే వాడు ఎందుకు ఓడిపోయాడు?
అసలు ఎవ్వరి మాట వినడు. మీరు సైలెంట్గా ఉండండి, మీరు సైలెంట్గా ఏం సైలెంట్గా ఉండేది?
మరి అవును. అంటే
ఇప్పుడు వాళ్ళు కొన్ని పాయింట్స్ చెప్తున్నప్పుడు వినాలి కదా. ఆ యష్మి ఎలా వినింది?
ఇప్పుడు వాళ్ళ ప్రెజర్‌లో వాళ్ళుంటారు.
ఎంత ప్రెజర్ ఉన్నా మీరు సైలెంట్గా ఉండండి, నేను ఆడుకుంటా, నా ఆట నేను ఆడతాను అంటారు. ఎందుకంటే అవన్నీ కొత్త గేమ్స్. కొత్త గేమ్స్ అన్నప్పుడు ఎవ్వరికీ అవి గేమ్స్ గురించి తెలియదు కాబట్టి పక్కన వాళ్ళు సజెషన్స్ ఇస్తున్నప్పుడు తీసుకోవాలి. కానీ మీరు అరవకండి, నా ఆట నేను నాకైతే అసలు అక్కడ అస్సలు నచ్చలే మణికంఠ. ఏదన్నా అనుకున్నా మణికంఠ అక్కడ వేస్ట్ అయిపోయాడు. యష్మి మాత్రం చక్కగా వాళ్ళ గేమ్లో వాళ్ళ టీం మెంబర్స్ ఏదైతే చెప్తున్నారో ప్రతి పాయింట్ చూసుకొని మాట్లాడింది, అదే చూసుకొని ఆడింది, చక్కగా విన్ అయింది అనమాట. యష్మినే విన్ అయింది ఆ గేమ్లో.
యష్మి ఆడింది.
కానీ విన్ అవ్వాల్సింది మాత్రం మణికంఠ, ఎందుకంటే ఫాస్ట్గా ఆడాడు, అన్నీ పెట్టేశాడు. అసలు ఆ 3 బాల్స్ బిగ్ బాల్స్ పెట్టాడు, 4 బాల్స్ పెట్టాడు, కానీ అది అరేంజ్మెంట్ రాలే అసలు అతనికి.
అవును. అవునవును.
ఆ అరేంజ్మెంట్సే కరెక్ట్గా వాళ్ళు చెప్పిన పాయింట్ తీసుకొని ఉంటే మణికంఠ విన్ అయ్యేవాడు.
హ్మ్. అవును.
అది తీసుకోలేదు, యష్మి తీసుకుంది కాబట్టి ఈజీగా విన్ అయిపోయింది. ఎంతసేపు చేసిందో యష్మి అయితే.
అవును.
ఈయనేమో 10 నిమిషాలు
మణికంఠ బానే చేశాడు. గెలుస్తాడేమో అనుకున్నాం గానీ, ఒక్కసారి బాల్స్ పడిపోయేసరికి
8 మినిట్స్ ఇస్తే 5 మినిట్స్లో మణికంఠ చేసిన, 7 మినిట్స్లో యష్మి చేసింది.
కంప్లీట్ చేసిన
బట్ టోటల్ గేమ్ని ఫినిష్ చేసింది అయితే యష్మి కాబట్టి తనకే ఇచ్చేశారు పాయింట్స్.
కంప్లీట్ చేసిన.
మరి పడేస్తున్నాడు కానీ పద్దాక అటు ఇటు బ్యాలెన్స్ చేసుకోలేక, ఆ బ్యాలెన్స్ చేసే విధానం రావాలి. ప్లస్ ఆ కరెక్ట్గా పొజిషన్లో పెడితేనే, చిన్న బాల్స్ మధ్యలో పెద్ద బాల్స్ పెట్టాలి. ఈతను ఏం చేశాడో చిన్న బాల్స్ అన్ని ముందు పెట్టేసి పెద్ద బాల్స్ పైన పెడితే ఎలా కుదిరిద్ది?
హ్మ్. పైన పెద్ద బాల్స్.
అసలు కొంచెం ఆలోచించాలిగా. బయట అందరికి తెలుస్తుంది, అతను తెలియకపోవడం ఏంటి?
మామూలుగా అనుకుంటాం గానీ, ఆ ప్రెషర్ ఆ సిట్యుయేషన్‌లో ఆలోచించడానికి అంత టైం ఉండదు. ముందు గేమ్ ఆడాలి, పెట్టాలి ఆ ఇదిలోనే ఉంటారు గానీ.
2-3 సార్లు చెక్ చేశాడు కదా, ఏది పడుతుంది ఏది వెళ్తుంది అనేది. అప్పుడు అది సెటిల్డ్ అయ్యే వరకు చూసుకోవాలి అక్కడ నుంచొని.
హ్మ్.
బట్ అది నాకైతే అసలు నచ్చలే మణికంఠ విషయంలో. యష్మి అయితే బాగా చేసింది. నెక్స్ట్ ఈ గేమ్ కంప్లీట్ అయిపోతే మరి వీళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయి కదా, శక్తి టీంకి గెలిచారు కాబట్టి వీళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయి. ఆ బెనిఫిట్స్ వీళ్ళకేమో లాస్ ఉంటుంది కాబట్టి కాంతార టీం నుంచి ఒకళ్ళు వెళ్ళిపోవాలన్నారు, అంతే కదా, గేమ్ నుంచి ఒకళ్ళు ఎలిమినేట్ అవ్వాలన్నారు. సో కాంతార టీం మెంబర్స్ కూర్చొని డెసిషన్ తీసుకోండి అన్నారు. సో సీత క్లాన్ నుంచి డెసిషన్ తీసుకొని ఎవరినైతే తీద్దాం అనుకుంటారు అనుకున్నా అంటే మేమైతే ఫస్ట్ మణికంఠని తీసేస్తారు అనుకున్నా నేనైతే, ఎందుకంటే గేమ్ కూడా సరిగా ఆడలా, ఎన్ని చెప్తాడో సొల్లు కబుర్లు, నాకైతే అదే అనిపించింది.
ఫస్ట్ అయితే అనుకున్నా. నేను గూడా అనుకున్నా.
సో అక్కడ తీసేస్తారేమో అనుకున్నాను, కానీ
<laughs> కానీ 'బిగ్ బాస్' కొంచెం మణికంఠకి ఫేవర్ చేస్తున్నాడు కాబట్టే, లేకపోతే ప్రతి ఫ్రేమ్‌లో మణికంఠని ఎలివేషన్ అనమాట.
కొంచెం ఫేవర్ చేస్తున్నాడు అక్కడ. నిన్న మాత్రం మరీ అసలు చేశాడు బిగ్ బాస్
అతనికి ఇప్పుడు మణికంఠని వీడు సెలెక్ట్ చేశారు కదా! ఆల్రెడీ ఇప్పుడు తీసేయడానికి. తిను అర్హుడు కాదు అని చెప్పి కాంతారా టీము అతన్ని సెలెక్ట్ చేశారు. మామూలుగా అయితే గేమ్స్‌లో గూడా కనబడ్డు, ఎక్కడ కనబడ్డు గదా! అప్పుడు ఏం చేశాడు?
సంచాలకుడు
సంచాలకులా పెట్టారు 'బిగ్ బాస్'. అంటే ప్రతి ఫ్రేమ్‌లో కనబడేలాగా మణికంఠ కొంచెం అది కొంచెం ఎంకరేజ్ చేసినట్టు అనిపించింది.
ఎంకరేజ్ చేస్తున్నారు. కాకపోతే అతను అది నిలబెట్టుకోవట్లే మణికంఠ మాత్రం. నాకైతే అది అనిపించింది. నాకు అక్కడ అసలు నచ్చలే నిన్న.
హ్మ్.
పాయింట్స్ అయితే కరెక్ట్గా మాడుతున్నాడు కానీ బేస్ లేదు దానిలో. నెక్స్ట్ థర్డ్ గేమ్ వచ్చి ఇంకా ఇక్కడ ఈ గేమ్ కంప్లీట్ అయిపోయాక థర్డ్ గేమ్ స్టార్ట్ చేశారనమాట. ఆ థర్డ్ గేమ్లో బాల్స్
ఆదిత్య ఓం గారు, నబీలు వచ్చారనమాట.
సెలెక్ట్ చేసుకున్నారు. అటు టీంలో ఒకళ్ళు, ఇటు టీంలో ఒకళ్ళు. ఎందుకంటే సీత వీళ్ళ టీంలో అందరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పి ఒక్కొక్కరికి ఛాన్స్ ఇస్తుంది. అలాగే నిఖిల్ కూడా అలాగే ఇచ్చాడు.
ఇప్పుడు తను నేనే ఆడతాను అంటే అప్పుడు ఎలా ఉంటుంది సిచ్యువేషను? తనకు ఆల్రెడీ చీఫ్ ఉంది, 1 వీక్ సేఫ్ కూడా కదా తను అయి ఉండి కూడా ఇంకా తను ఏం ప్రూవ్ చేసుకోవాలంటే ఈ వీక్కి తనకు అంత నెసెసిటీ లేదు కదా, తను సొంత సెల్ఫిష్గా ఉంటుంది అన్నట్టుగా అనుకుంటారని చెప్పి బ్లేమ్ చేస్తారని చెప్పి మిగతా వాళ్ళకు కూడా ఛాన్స్ ఇచ్చిందన్నమాట రావాలి.
చీఫ్ లేదని చెప్పి తను ఆలోచించింది, బ్లేమ్ చేస్తారేమో అని చెప్పి అందరికి ఛాన్స్ ఇస్తుంది కాబట్టి. సో నబీల్కి ఛాన్స్ ఇచ్చింది. ఇప్పుడు అటు నుంచేమో ఆదిత్య ఓం గారు వచ్చారు.
ఆదిత్య ఓం గారు వచ్చారు.
అసలు ఈ గేమ్ స్టార్ట్ అవ్వగా నేను ఆదిత్య ఓం ఓడిపోతారేమో అనుకున్నా.
నేను అనుకున్నా, కానీ అసలు
నేను నబీల్ చాలా టఫ్ కంటెస్టెంట్ కాబట్టి ఓడిపోతారేమో అనుకున్నా.
కాకపోతే దీనికి ఇదేమీ మనకి ఏమంటారు స్ట్రెంగ్త్ సంబంధించింది కాదు కదా, కొంచెం బ్రెయిన్.
స్ట్రెంగ్త్ సంబంధించింది కాదు అసలు, బ్రెయిన్. అసలు ఏముంది, బాల్స్ ఇలా పాస్ చేయాలి, బట్ మిడిల్లో అదేమో మూవ్ అవుతా ఉంటుంది.
అసలు చాలా బాగా ఆడారు ఆదిత్య ఓం గారు.
ఆ మూమెంట్ చూసుకొని కరెక్ట్గా వేస్తే వాళ్ళు విన్నర్ అవుతారు.
నాకైతే బాగా ఆడారు అనిపించింది.
నబీలు ఇందులో వేస్ట్ అనిపించింది. అసలు ఇలా ఇలా వేసేస్తున్నాడు, అది కొంచెం అంటే అది స్ట్రైట్గా వచ్చినప్పుడు ఇలా పాస్ చేస్తే అసలు అది కరెక్ట్గా వెళ్ళేది.
అసలు చూసి వేసుంటే
అక్కడ ఎందుకు అంత ఫాస్ట్ చేశాడు నబీల్ కొంచెం ఆలోచించలేదు అనిపించింది.
ఆలోచించుంటే బాగుండేది అనిపించింది.
కానీ ఆదిత్య ఓం గారు గెలవడం ఫస్ట్ టైం.
కానీ మంచిగా అనిపించింది.
బాగా ఆడారు, బాగా ఆడారు. సో వాళ్ళ టీం మళ్ళీ వాళ్ళ టీమే గెలిచింది, మళ్ళీ శక్తి టీమే గెలిచింది.
అదే కదా
మళ్ళీ ఇప్పుడు మరి బెనిఫిట్స్ వాళ్ళకే ఉంటాయి కదా, వీళ్ళకి లాస్ ఉంటుంది కాబట్టి ఈసారి ఏం చేశారంటే వాళ్ళ శక్తి టీంలో వాళ్ళని కాంతార టీం నుంచి ఒకరిని తీసేయమన్నారు. అప్పుడు వీళ్ళు చూస్ చేసుకోవాలి కదా ఒక మనిషిని.
గేమ్ నుంచి ఆడకుండా
వీళ్ళు చూసింగ్ ఎలా ఉంది అంటే ఫస్ట్ ఏం ఆలోచించుకున్నారు వాళ్ళు,
వాళ్ళు కూడా సేమ్ ఇలాగే తనకి చీఫ్ ఉంది, ఇమ్యూనిటీ ఉంది.
ఎవరెవరు ఇమ్యూనిటీ ఉంది
సో మిగతా వాళ్ళందరూ కూడా గేమ్ ఆడాలి కాబట్టి వాళ్ళందరూ నామినేషన్స్లో ఉన్నారు కాబట్టి సీతని తీద్దాం అన్నట్టుగా వాళ్ళు అనుకున్నారు.
సీతను తీసేద్దాం అనుకున్నారు.
కాకపోతే తర్వాత వచ్చి వాళ్ళ డెసిషన్ వాళ్ళు చెప్పారు. కానీ సీత కొంచెం హర్ట్ అయిందని అనిపించింది.
హర్ట్ అయినా మరి ఏం చేయలేము, తను కూడా అదే కదా, తన డెసిషన్ అదే కాబట్టి వాళ్ళే ఇంకా హర్ట్ అవ్వడానికి ఛాన్స్ లేదు.
చేయలేము, వాళ్ళ డెసిషన్ కూడా రైటే కదా. అవును, కాకపోతే వాళ్ళు చెప్పిన దానికి హర్ట్ అయింది.
సో అది అక్కడ వేస్ట్ అనిపించింది, ఆ పాయింట్ సెన్స్లెస్ పాయింట్. సో ఇక్కడతో ఇక ఈ 3 గేమ్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఎవరు ప్లస్ ఎవరు మైనస్ అయిపోయింది తెలిసింది. నిఖిల్ టీం అయితే ఈసారి కూడా వాళ్ళే విన్ అయ్యారు. అంటే ఇక్కడ చూసింగ్ సీత కరెక్ట్గా చేసింది అనిపించలేదు నాకు కూడా. సో
వాళ్ళు కూడా అదే మాట్లాడుకున్నారు.
చెఫ్గా తను ఫెయిల్ అయింది అని చెప్పి కంపల్సరిగా ఈసారి వీక్లో డల్ అయిపోయింది.
ఏంటో ఈ వీక్ కొంచెం సీత డల్ అయినట్టు అనిపించింది.
డల్ అయిపోయింది అంటే కరెక్ట్ చూసింగ్ చేయకపోవడం, గేమ్స్లో చెయ్యకపోవడం, గేమ్స్ ఎలాగో విన్ అవ్వలేదు, అవన్నీ అన్నీ తీసుకుంటున్నాయి, అవన్నీ మైనస్లు కాబట్టి ఈసారి నాగార్జున గారితో కొంచెం ఉంటుంది కంపల్సరీగా.
తను కూడా గేమ్స్లో పార్టిసిపేట్ చేయకపోవడం, ఎలాగైనా ఈ వీక్ తను కొంచెం మైనస్ అనమాట తనకి. బట్ మిడ్ వీక్ ఒక ఎలిమినేషన్ ఉందన్నారు, మరి నైనిక అంటావా?
మిడ్ వీక్ ఉంటుంది, నైనిక అయ్యి ఉండొచ్చు. నైనికానే ఎక్కువ ఛాన్సెస్ కనబడుతుంది, అసలు ఏం ఆడట్లేదు కదా గేమ్.
అస్సలు ఆడట్లేదు.
సో నైనిక అవ్వచ్చేమో మేబీ. సో ఈ రోజు ప్రోమోస్ కూడా చాలా బాగున్నాయి, అద్దరు కొట్టేశారు ప్రోమోస్ అయితే మాత్రం.
చూద్దాం. ప్రోమోస్ బాగున్నాయి. అవును,
సో ఆ ప్రోమోస్ బట్టి మణికంఠ మీద కక్ష కట్టేసిన కంటెస్టెంట్స్ అని చెప్పి తెలుస్తుంది. బట్ కానీ కాదని వారిస్తున్నారుగా,
కార్నర్ చేశారని మణికంఠ చెప్తున్నారు, నువ్వు అలా మాట్లాడకు అని చెప్పి వాళ్ళందరూ చేయలేదు అని నైనిక కూడా మాట్లాడడం మనకు ప్రోమోలో అయితే కనిపిస్తుంది.
కానీ మేమందరం అలా చేయట్లేదు అని చెప్పి వాదిస్తున్న సీత కూడా
చూద్దాం రేపు.
ఈ రోజు ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఈ రోజుకి ఇదే కంప్లీట్ చేసేస్తున్నాము ఇంతటితో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత నా లింక్ని ఫార్వర్డ్ చేసి అందరితో సబ్స్క్రైబ్ చేయించండి. That's all for today.
Please అండి, ఎంకరేజ్ చేయండి.
ఎంకరేజ్ చేయండి, ఇది కామన్ కాదా. Bye bye everyone.